Hi viewers, జనరల్గా ఒక తరం అనగానే రీసెంట్ వచ్చిన సినిమాలో కూడా ఏం చెప్తున్నారు, ఒక ముప్పై సంవత్సరాలు అన్నప్పుడు ఒక తరం, ఒక తరానికి తరానికి డిఫరెన్స్ అనేది వస్తూనే ఉంటుంది. టెక్నాలజీ పెరగటం కావచ్చు, మార్పులు రావటం కావచ్చు, ఇలా ట్రెండ్ అని ఫ్యాషన్ అని రకరకాల మాటలు కానీ మారుతూ ఉంటే చేస్తూ ఉంటే అంటారు. అట్ the same time ఒక తరానికి ఒక అతను ఐకన్నట్టుగా ఉంటాడు. ఒక తరం వాళ్ళు ఒక అతని గురించే మాట్లాడుకుంటూనే ఉంటారు. కానీ తెలుగు వాళ్ళు ఒక తరం కాదండి, తరతరాలు వాళ్ళు కూడా మాట్లాడుకునే విధంగా ఈరోజు ఒక మనిషి కనిపిస్తూ ఉన్నాడు. He is none other than our chief minister Shri Nara Chandrababu Naidu garu. Seriously as a జర్నలిస్ట్గా నేను ఆయన గురించి ఇలా చెప్పడానికి గర్వపడుతూ ఉన్నాను. ఏంటండి అసలు ఎన్ని అవమానాలు భరించాడు, ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నాడు, ఎన్ని ఒడిదుడుకులండి భరించాడు భరించాడు భరించాడు. ఈరోజు పంచభూతాలు సర్వశక్తులు ఆయనకు తోడై ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథంలో నడిపే విధంగా ఆయన చేత నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించారు. సో ఆయన గురించి క్లుప్తంగా చెప్తా, ఆయన లాంటి వాళ్ళు ఇంతకు ముందు లేరు, never before never after, ever after, ఇంక ముందు రారు. ఆయన అంటే ఆయన ఒక్కడే, అంతకంతే. ఇప్పటికే పదిహేను సంవత్సరాల పాటు ప్రతిపక్ష నేతగా ఉండి పద్నాలుగు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఇతను. ఇప్పుడు మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు. ఇలా ఇండియాలో ఎవ్వరూ లేరండి, ఓకేనా. ఈయన ప్రస్థానం కనుక ఒకసారి చూసుకుంటే పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఇరవైన జన్మించున్నారు. నారావారి పల్లె, ఎన్ ఖర్జూర నాయుడు. మన చంద్రబాబు గారు వాళ్ళూరు పక్కన శేషపురం అని ఉండేది, అక్కడ చదువుకోవాలి. సో పక్కూరు నడుచుకుంటూనే వెళ్ళేవాడు, దూరమైన. ఆ తర్వాత వచ్చేసి చంద్రగిరిలో చదువుకోవడం జరిగింది, హై స్కూల్ అన్నట్టు. ఇక ఆ తర్వాత తిరుపతికి, తిరుపతిలో చదువుకున్న మూమెంట్లోనే శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో బిఏ, ఆ తర్వాత ఎంఏ అకాడమిక్స్, పీజీ. ఇలా చదువుకున్న మూమెంట్లోనే స్టూడెంట్ నాయకుడిగా ఉంటూనే చుట్టుపక్కల గ్రామాల్లో ఎన్నో రకాల అవేర్నెస్ కార్యక్రమాలు, కులానికి సంబంధించి సామాజిక అస్పృశ్యత నివారించే విధంగా the best వేలో దళితులను చైతన్య చైతన్యవంతులను చేస్తూ, కాంగ్రెస్కు సంబంధించి యువజన నాయకుడిగా ఉంటూ అందరికీ శభాష్ అనిపించుకున్నాడు. అలా నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో కూడా ఎమర్జెన్సీ టైంలో ఇందిరాగాంధీ కొడుకు సంజయ్ గాంధీకి సపోర్ట్ అన్నట్టు వేలో ఉన్నాడు. సరే, ఎమర్జెన్సీ ఆ మూమెంట్ ఆ తర్వాత కూడా అన్నప్పుడు ఈయనకి పట్టభద్రులు ఎమ్మెల్సీగా పోటీ చేసే అవకాశం వచ్చినా కొన్ని అనివార్య కారణాల వల్ల వేరే క్యాండిడేట్ నించోబెట్టి ఈయన డ్రాప్ అవ్వాల్సి వచ్చింది. బట్ నైన్టీన్ సెవెంటీ ఎయిట్ అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చంద్రగిరి నుంచి ఈయన ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. ఆ తర్వాత నైన్టీన్ ఎయిటీ త్రీ ఎలక్షన్స్లో ఆయన ఓడిపోయి ఉన్నాడు.
సో ఓడిపోయిన తర్వాత చూస్తే ఏమైంది, ఈయన ఓడిపోయింది కాంగ్రెస్ పార్టీ నుంచి. అఫ్ కోర్స్ దానికి ముందే ఆయన త్రీ ఇయర్స్ మంత్రిగా చేస్తున్నాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. అప్పుడు ఆయన వయసు ఇరవై ఎనిమిది ఏళ్ళే. Then పంతొమ్మిది వందల ఎనభైలో ఆయన మంత్రిగా చేశాడు. ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు దాకా మంత్రిగా చేస్తున్నాడు. ఆ మూమెంట్లోనే ఎన్టీ రామారావు గారితో సాన్నిహిత్యం. ఇక ఆ తర్వాత ఆయన కూతురు భువనేశ్వర్ గారిని ఇచ్చి ఈయన మన చంద్రబాబు గారికి నైన్టీన్ ఎయిటీ టూలో వివాహం చేయడం జరిగింది. సరే, ఆయన పార్టీ పెట్టినప్పుడు టీడీపీలోకి వెళ్ళలేదు, కాంగ్రెస్లోనే ఈయన ఉన్నారు. చంద్రబాబు గారు పార్టీ పెట్టారు, ఆయన గెలిచారు. చంద్రబాబు ఎవరు, ఎన్టీ రామారావు గారు గెలిచారు, ఈయన కాంగ్రెస్లోనే ఉన్నారు. Then ఇంకా ఆ తర్వాత కొన్ని అనుకున్నటువంటి అంశాల వల్ల కాంగ్రెస్ని వీడి టీడీపీకి వచ్చిన్నారు. టీడీపీకి వచ్చి ఇక ఆల్మోస్ట్ జాగ్రత్తగా అన్ని పద్ధతులు చూసుకుంటున్నారు. ఆ సమయంలోనే నాదెండ్ల భాస్కర్ రావు పార్టీని తన చేతులు తీసుకుని ఎలా ట్రై చేశాడు, ఎన్టీ రామారావు ఎలా పార్టీని కాపాడుకున్నాడు, అందరిని ఎలా ఏకతాటి మీద నిలిపిన్నాడు, జాతీయ స్థాయిలో ఎలా టీడీపీకి సంబంధించి తమ సత్తా ఎలా చాటాడు, ఇవన్నీ కూడా మనం చాలా సినిమాలో మనం చూసాం. ఇక ఆ తర్వాత టీడీపీకి సంబంధించిన కార్యదర్శి, జాతీయ ఏమంటారు పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉంటూ పార్టీని పటిష్టం చేసుకుంటా ఉన్నాడు. ఇక పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికలు వచ్చే సమయానికి అప్పుడు కుప్పం నుంచి పోటీ చేశాడు. అప్పటి నుంచి ఇక ఏనాడు నేను వెనుతిరిగి చూడలే. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యేగా గెలిచాడు, ఎనభై మూడులో ఓడిపోయాడు, ఎనభై తొమ్మిదిలో మరల ఎమ్మెల్యేగా గెలిచాడు. ఇక అప్పటి నుంచి కుప్పం నుంచి గెలుస్తూనే ఉన్నాడు కంటిన్యూగా. ఇక ఆయన ఆ మూమెంట్లో టీడీపీలో ఉన్నారు కదా, ఓ రకంగా ప్రతిపక్ష నేత పాత్ర పోషించారు ఒకనాడైతే. చాలామంది ఎన్టీ రామారావు పార్టీని పటిష్టపరచడం అనుకుంటూ ఉంటారు, బట్ టీడీపీలో ఉన్న వాళ్ళకి తెలుసు అన్నమాట. ఆ పార్టీని పటిష్టపరిచిన విలువలు, ఎథిక్స్, క్రమశిక్షణ అంటూ ఉన్నది అదంతా కూడా చంద్రబాబు నాయుడు. ఎన్టీ రామారావు గారు నో డౌట్ ఆయన గొప్ప, అసలు నో డౌట్ ఇంకా అందులో అయితే. ఆయన వచ్చింది సమాజం, పథకాలు లైక్ ఆవేలో, బట్ పార్టీని పటిష్టం చేసుకుంటూ కార్యకర్తలకి అండగా ఉంటూ వచ్చింది చంద్రబాబు నాయుడు. దాని అనుకోని కారణాల వల్ల లక్ష్మీపార్వతి పార్టీలు ఏలు పెడుతూ పార్టీని హ్యాండ్ ఓవర్ చేసుకునే దిశగా ఉంది అని చెప్పేసి కొంతమంది ఇక మీరు ముఖ్యమంత్రి అవ్వాల్సిందని చెప్తే, ఇక అనుకోని మూమెంట్లో పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన ముఖ్యమంత్రి అవడం జరిగింది సెప్టెంబర్లో. ఇక ఆ తర్వాత నైన్టీన్ నైన్టీ నైన్ ఎలక్షన్ అద్భుతమైన మెజారిటీతో గెలుచున్నారు. ఎందుకు? సరికొత్త పరిపాలన అంటే ఏంటో చూపించున్నారు. డిసిప్లిన్, పంక్చువాలిటీ, ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ పనులు చేయటం మొత్తం అసలు అండ్ టెక్నాలజీని పరిచయం చేసి విదేశాల నుంచి ఎవరు వచ్చినా సరే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలుద్దాన్న ఫీలింగ్ తీసుకొచ్చి టెక్నాలజీతో ఏదని చెప్పేసి ఆ రకంగా అడుగులు వేసి future forecasting wise vision twenty twenty అంటూ అద్భుతంగా జాతీయ రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో పరిపాలనలో సంస్కరణలు తీసుకెళ్తూ వ్యవసాయంలో టెక్నాలజీ అన్నిటి కూడా బెస్ట్ చేసుకుంటూ పోయినాడు. ఎంత అంటే ఆయన రెండు వేల నాలుగులో పదవీ కాలం అయిపోయి దిగేటప్పటికి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి వచ్చేటప్పటికి కరెంటు మిగులు కరెంటు ఉంది. Then వాళ్ళు వ్యవసాయానికి ఉచిత కరెంటు ఇచ్చారు. ఎలా ఇదంతా అంటే చంద్రబాబు నాయుడు సంస్కరణల వల్ల అన్నాడు ఆయన. అది తెలియని జనాలు రెండు వేల నాలుగులో ఆయన ఓడించున్నారు. రెండు వేల మూడులో క్లైమర్ మెన్స్తో అలిపిరి దగ్గర దాడి, చావు బతుకుల నుంచి బయటపడి ఉన్నాడు. ఎందుకు? ఆయన జన్మకు సార్థకత చేకూరాలంటే ఇంకా చేయాల్సి చాలా ఉన్నాయి. సో రంగ కారణ జన్ముడు అన్నట్టే, మృత్యుంజయుడు అన్నట్టే ఆ శ్రీ వెంకటేశ్వరుడు ఆయన కాపాడున్నాడు. Then ఆ తర్వాత రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ప్రతిపక్ష నేతగా ఉన్నాడు. అయినా సరే పార్టీని కాపాడుకుంటూనే వచ్చున్నాడు. ఏ రకంగా ఎక్కడైనా ఎవరికైనా ఏ చిన్న ఆపద వచ్చినా వాళ్ళు టీడీపీ వాళ్ళంటే అండగా ఉండేలాగా. వాస్తవానికి రెండు వేల తొమ్మిదిలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గెలిచేవాడు ముఖ్యమంత్రిగా. కానీ లోక్సత్తా వాళ్ళు పోటీ చేశారు. దాంతో చాలా వరకు చదువుకున్న వారి ఓట్లు వాళ్ళు చీల్చేశారు. సరే వాళ్ళు ఓకేలు అనుకుంటే ప్రజారాజ్యం పార్టీ పోటీ చేశారు, వాళ్ళు ఏకంగా భయంకరంగా ఓట్లు చీల్చి పడేశారు. దాంతో దారుణ దారుణంగా ఓడిపోతున్న వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మరల అధికారంలోకి వచ్చారు రెండు వేల తొమ్మిదిలో. సరే ఇంకా రాజకీయాలు నింతేయాలనుకున్నాడు ఆయన. ఇదే ఇంక రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన, రెండు రాష్ట్రాలు నాకు రెండు కళ్ళు అన్నాడు. కాపాడడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ తెలంగాణలో చేసిన కొన్ని కుటిల రాజకీయాల వల్ల తెలంగాణని వీడి ఏపీకి వచ్చి ఇక అక్కడ ఉండాల్సి వచ్చింది. ముఖ్యమంత్రిగా ఉంటూనే అన్ని చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నా కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ ఐప్యాక్ టీంతో కలిసి పనికి మాలిన విధంగా సోషల్ మీడియాని వాడుకొని కంపు కంపు చేసి చిన్నదాన్ని కూడా పెద్దదానిగా చూపిస్తూ గబ్బు గబ్బు చేసి ఎంత దారుణంగా అంటే అసలు అద్భుతమైనటువంటి పరిపాలన చూడండి చంద్రబాబు నాయుడు పరిపాలనని గ్రాఫిక్స్ అంటే అసలు అక్కడ ఏమీ లేదంటూ ఎంత దారుణంగా అంటే ఓళ్ళల్లో ఉన్నటువంటి జనం అయితే జగన్ ఏ చెప్తే నిజాన్ని నమ్మేశారు. సిటీలో ఉన్న వాళ్ళు కూడా సరే ఒక్కసారి జగన్ కింద ఛాన్స్ అని చెప్పేసి మూర్ఖంగా నమ్మేశారు. టీచర్లు ఉద్యోగులు బ్లైండ్గా నమ్మేశారు. సిపిఎస్ రద్దు అంటే అదంటే ఇదంటే నమ్మేసి ఓట్లేస్తారు. ఇక దాంతో ఈ జగన్మోహన్ రెడ్డి ఎంత దారుణంగా అంటే నా ఇల్లు ఎక్కడే అమరావతి రాజధాని అని చెప్పినటువంటి వ్యక్తి మూడు మొక్కలాటంటూ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడు. అద్భుతంగా నిర్మాణం చేసినటువంటి అమరావతిలో ఉన్నటువంటి కొన్ని కొన్ని బిల్డింగ్లు కూడా అర్ధాంతరం వదిలేశాడు. మూడు రాజధానికి సంబంధించి మూడు ఇటుకలు వేసింది లేదు. అన్నవరం లాంటి అన్నమయ్య డ్యామ్ లాంటిది ఏకంగా మొత్తం కొట్టుకుపోయింది అంటే ఎంత అధ్వానంగా పరిపాలన ఉందో అర్థం చేసుకోండి. మద్యపాన నిషేధం లేదు, మెగా డిఎస్సీ లేదు, జాబ్ క్యాలెండర్ లేదు, ఇలా చెప్పుకుంటూ పోతే చిచ్చి ఇటువంటి వాడిని ఇక లైఫ్లో ఎన్నుకోకూడదు అన్న ఫీలింగ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వచ్చేసింది. అందుకే వైసీపీని కేవలం పదకొండు స్థానాలకే పరిమితం చేశారు. గతంలో వచ్చి నూట యాభై ఒకటిలో మధ్యలో ఐదు లేపేసి పదకొండు దట్ పంగనామాలు పెట్టేశారు, ఆడ పక్కన పెట్టేశారు. ప్రతిపక్ష హోదా ప్రతిపక్ష హోదా కూడా వాళ్ళకి ఇవ్వాల. Then ఇప్పుడు చంద్రబాబు గారు ఏంటి ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు చెక్ చేస్తే అంతా కూడా సీరియస్లండి, ఇంక్లూడింగ్ my self. ఆయన ప్రమాణ స్వీకారం చేస్తుంటే నాకు తెలియదు కంట్లో నీటి చెమ్మొచ్చేసింది. ఇంత గొప్పవాడినా మనం రెండు వేల పంతొమ్మిదిలో ఓడించారు. ఆయన కనుక గెలిచి ఉంటే ఈ పాటికి అమరావతి అద్భుత నగరంగా అయ్యేది, ఈ పాటికి ఆంధ్రప్రదేశ్ అత్యద్భుతంగా డెవలప్ అయ్యేది కదా.
దేవుడా పోనీలే, ఐదు సంవత్సరాల గ్రహణం పట్టింది జగన్ అనే గ్రహణం, ఆ గ్రహణం వీడింది, ఇంకెప్పుడు కూడా గ్రహణం పట్టకుండా అద్భుతంగా పరిపాలన సాగిస్తారని నాకు అనిపిస్తూ ఉంది, మీకు కూడా అనిపిస్తా నాకు అనిపిస్తూ. అండ్ మరలా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఓ శక్తి, ఓ యుక్తి, అండ్ తరతరాలకు నిలిచి ఉండే ఓ గొప్ప స్ఫూర్తి, అందులో నో డౌట్.